బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పేరు మార్చడం సరికాదని రేకులకుంట దేవాలయ డైరెక్టర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు పెంబర్తి బాలకిషన్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట గ్రామంలో గ్రామస్తులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. గత యూపీఏ ప్రభుత్వం పేదల సంక్షేమం కోసం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని, ఈ పథకం ద్వారా నూట యాభై రోజులు పని దినాలు కల్పించి పేదలను ఆదుకుందని తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ వ్యవస్థకు కొమ్ము కాస్తూ ప్రభుత్వం అనేక పథకాలను నిర్వీర్యం చేస్తూ నిరుపేదలకు ఉపాధి లేకుండా చేస్తుందని మండిపడ్డారు. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మానుకోవాలని, లేని యెడల రానున్న రోజుల్లో దేశ ప్రజలే ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు.
గత యూపీఏ ప్రభుత్వం పేదల గురించి ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని గ్రామాలలో మేము గరీబోళ్ళము, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలము కరువు పని అంటాం దాన్ని. అటువంటి పనిని ఆనాడు నూట యాభై రోజులు పని కల్పించే విధంగా యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో పని కల్పిస్తే, ఈరోజు కనీసం వంద రోజులు కూడా పని కల్పించలేని విధంగా ఈ గరీబోళ్లకు అన్యాయం చేసే విధంగా ఈ కరువు పనిని తీసేసే విధంగా కార్పొరేట్ ప్రధాని గారు కార్పొరేట్ శక్తుల వశమవుతున్నాడు. ఖచ్చితంగా కూడా బా గరీబోడి పనిని వంద రోజులే కాకుండా గత ప్రభుత్వంలో ఎట్లయితే నూట యాభై రోజులు ఉన్నదో అదేవిధంగా నూట యాభై రోజులకు పెంచుతూ కూలీ కూడా మూడు వందల యాభై రూపాయలు రోజు వచ్చే విధంగా చేస్తూ అదే జాతీయ గ్రామీణ ఉపాధి పథకంకు మహాత్మా గాంధీ పేరు పెట్టి గాంధీ గారిని గౌరవించాలని మీ విధానమే గాంధీ గారిని గౌరవించే విధానం కాదు. గాడ్సేను విధి గౌరవిస్తారు, రాముణ్ణి కాకుండా రావణుణ్ణి గౌరవించే విధానం మీరు ఆ విధానాలు మార్చుకొని మార్చుకొని ఎడల ప్రజలు, దేశ ప్రజలు మీకు సరైన టైంలో సరైన బుద్ధి చెప్తారని కూడా మేము హెచ్చరిస్తున్నాం.